లెంటులోని మొదటి దినము, శ్రమల ధ్యాన ప్రారంభము, భస్మ బుధవారము. ఆదికాండము 18:25, లూకా 18:9, కొలస్సీయులకు 2:18 నుండి 23. సలహా: తిండి బలమును బట్టి శరీరబలము, శరీరబలమును బట్టి పనిబలము, పనిబలమును బట్టి ఫలితముండును. అట్లే శ్రమకాల ధ్యాన బలమును బట్టి ఆత్మీయ ఫలితమును ఉండును. ప్రార్థన. దయగల తండ్రి, నీ శ్రమలను ధ్యానించుటకై సంఘము నేర్పరచుకొన్నావు. ఈ శ్రమల ప్రారంభ దినమున మమ్ములను చేర్చినందులకు వందనములు. మా జీవితకాలమంతయు నీ జీవితకాల శ్రమలను ధ్యానించుటవలన మాకు ఉపయోగకరమగును. అయినప్పటికినీ సంఘము ప్రత్యేక సమయము నేర్పరచుకొన్నది. రాబోవు వారములలో ఆదివారము, శుక్రవారపు దినములలోనే కాక ప్రతిదినమును నీ సిలువను ధ్యానించిన ఎడల మాకెంతో మేలు. మేమెట్లు ఈ దినము నుండి నీ సిలువను ధ్యానింపవలనో మాకు నేర్పించుటకు నీ ఆత్మశక్తిననుగ్రహింపుము. నేడు మేము నీ శ్రమచరిత్ర యొక్క ముఖద్వారమున నిలువబడియున్నాము. మాకు గడిచిన కాలములో, రాబోవు కాలములో వ్రాయబడిన వ్రాతల మూలమున నీ శ్రమచరిత్ర కనబడుచున్నది. నీ సంగతులను మా ఆలోచనలతో నింపుకొనునట్లు నీ కృపననుగ్రహింపుము. ఏదో ఒక వర్తమానము నీ దినమున మాకనుగ్రహింపుము. భూలోకములో ఎక్కడెక్కడా ఈ పండుగనాచరించుచున్నారో వారికిని నీ వర్తమానమందించుము. సంఘము బలపడు నిమిత్తము ఆసక్తితో కూడిన శ్రమల యొక్క ధ్యానశక్తిని మాకనుగ్రహింపుము.
దీవెన. శ్రమకాల ధ్యానపరులైన విశ్వాసులారా, మీకు శుభము కలుగునుగాక. భస్మ బుధవార పండుగకు చేరుకొన్నవారలారా, మీకు ధ్యానశక్తి కలుగునుగాక. క్రిస్మస్ పండుగ ఒక్కరోజుకే అయిపోవును. క్రొత్త సంవత్సర పండుగ ఒక్కరోజుకే అయిపోవును. ఈస్టరు, పునరుత్థానము, అడ్వెంటు, మట్టలాదివారము మొదలైన పండుగలన్నీ ఒకరోజుకే అయిపోవును. ఈ శ్రమకాల పండుగ ఒకరోజు పండుగ కాదు. ఇది 40 దినముల పండుగ. ఇది పండుగలన్నిటికంటే ఎక్కువ దినములు పట్టును. ప్రభువు స్వయముగా కొన్ని సంగతులు ఆజ్ఞాపించినారు. ఇవి చేయండని ఆజ్ఞాపించినారు. అవి మనము చేయవలెను. అయితే ఈ శ్రమకాల ధ్యానము 40 దినములు మీరు చెయ్యండని ప్రభువు ఆజ్ఞాపించలేదు, చెప్పనూ లేదు. ఇది సంఘమునకు విడిచిపెట్టిరి. ఇన్ని రోజులని అన్ని రోజులని ఆయన చెప్పలేదు. అందుచేత సంఘము ఏమి చేసినది? మొదటిలో కొన్ని రోజులు చెయ్యాలని సంఘము ఏర్పర్చుకొన్నది. రెండవసారి అది సంఘమునకు చాలక మరికొన్ని రోజులు కలుపుకొన్నది. చివరకు 40 దినములు కలుపుకొన్నది. ఆ 40 దినములు ఖాయము చేసుకొన్నది.
బైబిల్లో అయితే 40 దినములు కొన్ని ఉన్నవి. బైబిల్లో ఉన్న 40 దినములు సంఘమేర్పర్చుకొన్న 40 దినములు సరిపోయినవి. గనుక ప్రభువు బైబిల్లోని ఆ 40 దినములు సంఘము ఏర్పర్చుకొన్న ఈ 40 దినములు చూచి ఊరుకున్నారు. సంఘము ఆజ్ఞలు నెరవేర్చుట చూచి ఏలాగు సంతోషిస్తున్నాడో అలాగే సంఘము ఈ 40 దినములను ధ్యానమునకు ఏర్పర్చుకొనుట చూచి కూడా ప్రభువు సంతోషించుచున్నాడు. అందుచేత ప్రభువు సంఘము చేయునది చూచి మౌనముగా నిశ్శబ్దముగా ఊరుకొన్నారు. ఈ దినమునకు భస్మబుధవారమని పేరు. ఈ రోజు నుండి లెక్కబెట్టుకుంటూ వెళ్ళితే సిలువ యొద్దకు వెళ్లేసరికి 40 దినములు పూర్తియగును.
బైబిలులోని 40 దినములు. 1. ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుండి బయలుదేరి పాలస్తీనాకు ప్రయాణించినది 40 సంవత్సరములు. 2. మోషే సీనాయి పర్వతముపై దేవుణ్ణి చూస్తూ దేవుని మాట వింటూ గడిపిన దినములు 40. 3. మోషే సీనాయి పర్వతముపై ప్రజల పాప పరిహార మధ్యవర్తిగా ఉన్న దినములు 40. 4. ఏలియా అరణ్యములో ఉపవాసముతో నడిచిన దినములు 40. 5. యేసుప్రభువు అరణ్యములో మృగముల మధ్య చేసిన ఉపవాసము 40 దినములు. 6. పునరుత్థానము నుండి ఆరోహణము వరకు ధ్యానము చేయు దినములు అనగా ఉపవాసము కాదు, 40 దినములు. ఈ 6 40 దినములను ఒక విషయములో సమకూడినవి. అయితే ఈ శ్రమకాల 40 దినములు ధ్యానము కొరకు వాడుదురు. 1. క్రిస్మస్ సంతోషదినము, అది దుఃఖదినము కాదు. 2. సంవత్సరాది సంతోషదినము, అది దుఃఖదినము కాదు. 3. పునరుత్థానము సంతోషదినము, అది దుఃఖదినము కాదు. 4. ఆరోహణము సంతోషదినము, అది దుఃఖదినము కాదు. అలాగే ఈ 40 దినములను సంతోషదినములే కాని దుఃఖదినములు కానే కావు. అయితే భస్మ బుధవారము అట్టిది కాదు. భస్మ బుధవారము మొదలు సిలువ దినము వరకు రెండు సంగతులున్నవి. ఈ 40 దినములును ఆ రెండున్నవి. ఆ రెండును గుర్తించండి. అవేవనగా దుఃఖమున్ను సంతోషమున్ను. ఈ రెండును కలిసి ఉన్నట్లు గుర్తించాలి. దుఃఖము. మొదటి మనిషి. దుఃఖము అనగా మారుమనసు పొందుట. ఒక మనిషి ఉన్నాడు. అతడు దేవుని 10 ఆజ్ఞలకు విరోధముగా పాపము చేసినాడు. నేను పాపము చేసినానని మారుమనసు పొందినప్పుడు దుఃఖించును. ఇదే దుఃఖము. అయితే అతడు పాపము చేయునప్పుడు దుఃఖించడు, సంతోషిస్తాడుగాని తరువాత మారుమనసు పొందినప్పుడే దుఃఖము. ఇది ఒక మనిషి కథ.
రెండవ మనిషి: అయ్యో, దేవుని ఆజ్ఞకు విరోధముగా పాపము చేసితినే, ఫలాని ఇంటిని చెరిపితినే, పాపము చేసినందువల్ల ఫలాని కుటుంబమును కూల్చితినే అను దుఃఖము. ఇది రెండవ మనిషి కథ. మూడవ మనిషి: నేను పాపము చేసినాను, నా ప్రభువుకు దుఃఖము కలిగించితిని అని దుఃఖించును. నాలుగవ మనిషి సిలువమీద ఉన్న ప్రభువును చూచి దుఃఖించుచున్నాడు. అయ్యో ప్రభువా, ఎంత బాధ నీకు, ఎన్ని శ్రమలు, ఎంత భారము. ఐదవ మనిషి: ప్రభువా, నా మీద ఉన్న పాపభారము, వ్యాధి భారము, శిక్ష భారము నీమీద వేసికున్నావు. అందుచేత నాకు సుఖము వచ్చింది. నా అవస్థలు, చిక్కులు నీకెట్లున్నదోగాని నాకు మాత్రం హాయిగా ఉన్నది అని సంతోషిస్తున్నాడు. ప్రతి ఒక్క మనిషి వద్ద రెండున్నవి. అవి ఏమిటనగా దుఃఖము, సంతోషము. 1. పాపములు ఒప్పుకున్నప్పుడు దుఃఖము వచ్చింది గనుక దుఃఖపడ్డాడు. 2. అయితే తర్వాత నేను మారుమనసు పొందితిని అను సంతోషముండును. 2. పాపము చేసి పొరుగువానికి దుఃఖము కలుగజేసితినే అని దుఃఖపడును. అట్టివారియొద్దకు వెళ్ళి క్షమాపణ కోరిన తరువాత ఒప్పుకున్నాననే సంతోషం ఉండును. 3. నా పాపము వల్ల ప్రభువును దుఃఖపరిచితినే అని దుఃఖపడును. 4. ప్రభువు వచ్చి ఆదరించగా సంతోషము కలుగును. 4. ప్రభువా, నా పాపములు, వ్యాధులు, బాధలు, శిక్షలు నీవు మోసికొంటివి అను దుఃఖము కలిగియుండును. నా మీదికి రావలసినవి ఆయన మీదికి వెళ్ళని అని దుఃఖపడును. 2. నా మీద లేవు, ఆయన మీదికి పోయినవి అను సంతోషముండును. 5. నేను అయోగ్యుడను, ఎన్నికలేని మనిషిని, నా కొరకు నీవు ఇన్ని శ్రమలు పొందినావే అనే దుఃఖముండును. అయితే ప్రభువు ఎడల అపారమైన కృతజ్ఞత కలిగియున్నందువలన సంతోషము ఉండును. అందునుబట్టి దుఃఖము, కన్నీరు కలుగును. ఉదాహరణ: సిలువ మోయిచూ వెళ్ళుచున్న ప్రభువు యొక్క శ్రమలు చూస్తూ ఆయనను వెంబడించిన స్త్రీలను చూచి ఆయన ఏమన్నారు? యెరూషలేము కుమార్తెలారా, నా కొరకు ఏడ్వకుడి, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడువుడి అనెను. అనగా వారిని, ఏడ్చుచున్న వారిని ఓదార్చెను, ఆదరించెను. 1. మనము సిలువమీద ఉన్న ప్రభువును చూచి దుఃఖిస్తే, 2. ప్రభువు మనలను ఓదార్చును, ఆదరించును.
యేసు ప్రభువు. 1. తలమీద ముండ్ల కిరీటం పెట్టి దిగగొట్టినప్పుడు ఆయన ఏడ్చారా? బైబిలులో ఏడ్చినట్లు లేదు. ఆయన కన్నీరు కార్చినట్లు తెలియును. అయితే సిలువపై ఆయన కన్నీరు కార్చినట్లు వ్రాయబడలేదు. మనకు తెలియదు. ఆయన కన్నీరు కార్చలేదు. 2. ఆయన కాళ్లలోనూ చేతులలోనూ మేకులు కొట్టినప్పుడు ప్రభువు కన్నీరు కార్చారా? అలాగు వ్రాయబడలేదు. మనకు తెలియదు. ఆయన కన్నీరు కార్చలేదు. 3. ఆయనను కొట్టినప్పుడుగాని సిలువ మోసినప్పుడుగాని మోయలేక ఏడ్చానా? ఏడ్వలేదు. 5. ప్రక్కలో బళ్ళెతో పొడిచినప్పుడు ఏడవలేదు. బి. యేసు మనిషి. 1. ప్రభువు యొక్క శరీరానికైతే బాధ ఉన్నది, అనగా శరీరమేమో బాధపడ్డది. అయినను నా బిడ్డల నిమిత్తము ఇది చేస్తున్నాను అను సంతోషము ప్రభువుకున్నది. నేను లోకము నిమిత్తము, నా బిడ్డల నిమిత్తము శ్రమలు పడి నా బిడ్డలందరి పాపములు, అవస్థలు, బాధలు, వ్యాధులు, మరణము, నరకము తీసివేసితిని అను సంతోష బాష్పములు ప్రభువుకు వచ్చెను. లోకమంతటికీ రావలసిన శిక్ష భారమంతటినీ తొలగించితిని అను ఆనంద బాష్పములు ప్రభువుకు వచ్చెను. ఆరవ మనిషి. ఆరవ మనిషి కూడా ఏడ్చెను, కాని ఆనందబాష్పములే వచ్చెను. అంతకుముందు ప్రభువుకు వేదన, బాధ కలిగించితిననే వేదన దుఃఖము మనిషికి వచ్చెను. ఇది కృతజ్ఞతతో ఏడ్చుట. హృదయములోని కృతజ్ఞతను బట్టి సంతోషముతో కూడిన కన్నీరు వచ్చుట. ఇది వేరుగాని పాపమున్నప్పుడు వచ్చు దుఃఖము అది వేరు. ఫలితము ఎందరిగూర్చి చెప్పితినో ఆ అందరిలోనూ ఈ రెండు కనబడును. 1. దుఃఖము, 2. సంతోషము ఉండును. ఈ 6 చరిత్రలను బట్టి ఈ 40 దినములు ధ్యానము చేస్తే మనము భస్మ బుధవారమును మండలకాలమును నెరవేర్చిన వారమగుదుము. ఆ రీతిగా ఈ 40 దినములు ఉపవాస ధ్యానము నెరవేర్చు ధన్యత పెండ్లి కుమారుడైన సిలువనాథుడు మనకు దయచేయునుగాక. ఆమెన్.
యేసు క్రీస్తుని సిలువ ఎప్పుడు ధ్యానము చేయు మాసతోను సోదరా, మన దోసంబు నెడబాపు ఈ సంతాప మరణ వ్యాసంబుచే సోదరా, మన దోసంబు నెడబాపు ఈ సంతాప మరణ వ్యాసంబుచే సోదరా.